హాయ్ అండి, ఇక్కడైతే నేను కాకరకాయ ఫ్రై అయితే చేస్తున్నానండి. ఇది కాకరకాయ ఫ్రై. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చక్కగా తినేయచ్చు. అస్సలు చేదంటూ ఉండదండి కాకరకాయ ఫ్రై. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని చేసుకోవాలి. ఈ కర్రీ అయితే కాకరకాయ అని చెప్పే వరకు కూడా తెలియదు, అంత బాగుంటుంది. కొంచెం కూడా చేదు ఉండదు. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా చక్కగా తినేస్తారు. ఇప్పుడైతే ఇదిగో కాకరకాయలు నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ తీసుకొని పైన లేయర్ ఉంటుంది, అది కొంచెం కొంచెమే తీసుకోవాలి, మొత్తం చెక్కేం తీయ అవసరం లేదు. పై పైన అలా పీల్ చేసేసుకొని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకోవాలి, ఇలా సన్న సన్న ముక్కలుగానే. ఇదిగోండి లైట్గా కొంచెం సాల్ట్ వేసాను ఇక్కడ నేను, ఓ పావు టీ స్పూన్ అంత సాల్ట్ వేసేసి ముక్కలకు బాగా పట్టించాలి సాల్ట్ అయితే. ఇలా ముక్కలకి సాల్ట్ పట్టించేసి ఒక 20 నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలి. ఈ కాకరకాయ ముక్కలు అయితే ఇలా సన్నగా కట్ చేసుకోవాలి వీటికైతే. ఇదైతే ఒక 20 నిమిషాలు పక్కన పెట్టుకుందాం కాకరకాయ ముక్కలు. ఈలోపు మనం ఈ కాకరకాయ కారానికి ఏమేమి కావాలో చూద్దాం. ఇదిగో 2 టేబుల్ స్పూన్లు పుట్నాల పప్పు ఉంటుంది కదా మనం చట్నీ చేసుకునేది, అదైతే ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే తీసుకున్నాను. అలాగే 1 టీ స్పూన్ కారము, ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు, పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇప్పుడు ఇదైతే కొంచెం కోర్సుగా అయితే గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం ఈ కారపొడి. ఇదిగోండి కారం అయితే మిక్సీ పట్టేసి ఇలా పెట్టేసుకుందాం కదా. చాలా బాగుంటుందండి ఇది, అస్సలు కొంచెం కూడా చేదంటూ ఉండదు కాకరకాయ కూర. ఇప్పుడైతే ఈ కారం పక్కకు పెట్టేసుకొని ముందుగా అయితే మనం కాకరకాయ ముక్కలు పక్కకు పెట్టుకున్నాం కదా సాల్ట్ వేసి. మనం సాల్ట్ వేసినందువల్ల అందులో మంచిగా వాటర్ రిలీజ్ అవుతుంది బయటికి. ఇప్పుడు ఆ వాటర్ పసరంతా ఒత్తేసుకోవాలి. కాకరకాయల్ని ఒకసారి మంచిగా పిసికేసి అందులో ఉన్న పసరంతా ఇలా చేతితో పిండేసుకుంటే మనకు మంచిగా వస్తాయి. ఇప్పుడు ఇలా కాకరకాయలు ఉప్పేసి ఆ పసరంతా పిండుకుంటే మనకు తొందరగా ఫ్రై కూడా అవుతాయి, చేదు కూడా తగ్గిపోతుంది, అసలు చేదంటూ ఉండదు ఇదైతే. కాకరకాయ తినని వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. అలాగే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఇవన్నీ కాకరకాయ పసరంతా పిండేసుకొని పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడైతే ఇదిగో పక్కకు పెట్టుకున్న తర్వాత ఈ పసరైతే చూడండి ఇలా వచ్చింది. ఇలా చేయడం వల్ల మనకు చేదు కూడా ఉండదండి.
ఇప్పుడైతే ఈ కర్రీకి అయితే స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. కాకరకాయ అంటే నార్మల్గా అయితే చాలా ఆయిల్ పడుతుంది మనకి, ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇలా మనం సన్న సన్న ముక్కలు కట్ చేసుకున్నాం కాబట్టి తొందరగానే ఫ్రై అవుతాయి. ఆయిల్ అంతేం అవసరం లేదు. నార్మల్ మనం ఫ్రైలకు ఎలా వేసుకుంటామో అలా వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ముందైతే మనం పిండి పక్కకు పెట్టుకున్న కాకరకాయ ముక్కలు అయితే ఈ ఆయిల్లో యాడ్ చేద్దాము. ఆయిల్లో వేసేసి ఒకసారి ఇలా కలుపుకుంటున్నాను. దీంట్లో ఇప్పుడు పోపుకి మనము పోపు గింజలు ఏమీ యాడ్ చేయలేదు, ఇప్పుడు యాడ్ చేయని అవసరం లేదండి. ఓన్లీ ఆయిల్ ఒకటి వేసేసుకొని కాకరకాయ ముక్కలు వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా ఈ కాకరకాయ ముక్కలు వేయగానే మనం మూత పెట్టనవసరం లేదు దీనికి. ఇలా మూత పెట్టకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ వేయించుకుందాము. ఇదిగోండి, నేనైతే ఇక్కడ సిమ్లో పెట్టి చక్కగా వేయించుకుంటున్నాను. ఇప్పుడైతే ఇవి వేగేలోపు నేనైతే ఇక్కడ ఒక పెద్ద సైజ్ ఆనియన్ అయితే తీసుకున్నాను. మీరు కొంచెం చేదు తక్కువ తినేవాళ్ళైతే ఇంకొక ఆనియన్ కూడా వేసేసుకోవచ్చు. సో కాకరకాయ అనేది తెలియదు మనకు, 2 ఆనియన్స్ పెద్ద వేసుకుంటే. ఈ ఆనియన్ అయితే నేను ఇలా సన్నగా ముక్కలు కట్ చేసి పక్కకు పెట్టేసుకున్నాను. మనమైతే ఇప్పుడు ఆనియన్స్ పక్కకు పెట్టేసుకున్నాం, సన్నగా కట్ చేసి పెట్టుకొని అలాగే ముందు కారపొడి రెడీ చేసుకుని ఇవైతే పక్కకు పెట్టేసుకుందాము. కారపొడి ఆనియన్స్ కట్ చేసుకొని పక్కకు పెట్టుకుందాము. ఇదిగోండి, కూర అయితే ఇలా వేగుతూ ఉందండి. ఇప్పుడు మనం ఈ కాకరకాయ ముక్కలు వేసిన తర్వాత సాల్ట్ ఏమి యాడ్ చేయలే ఇందులో అయితే. ఆల్రెడీ మనం కారపొడిలో యాడ్ చేసాము. ఈ కాకరకాయలు ఫస్ట్ మనం కాకరకాయలు ఉప్పు వేసి కొంచెం ఊరనిచ్చాం కదా. ఇప్పుడైతే ఇందులో నేనైతే సాల్ట్ ఏమి యాడ్ చేయలేదు. ఇది 80% వేగిన తర్వాత అప్పుడు మనం మూత పెట్టుకుందాము. ఎందుకంటే మనం కొంచెం రైస్లో కలుపుకున్నప్పుడు మరీ క్రిస్పీగా లేకుండా బాగుంటుంది కూర అయితే దగ్గరగా వచ్చి. ఇదిగోండి, ఆల్మోస్ట్ 80% ఉడికిన తర్వాత నేను ప్లేట్ అయితే ఒక 5 నిమిషాలు అలా ప్లేట్ పెట్టేసి వేయించుకున్నానండి. ఇలా వేగిన తర్వాత మనం ఫస్ట్లో పోపు గింజలు ఏమి యాడ్ చేయలేదు కదా ఇందులో. ఇప్పుడైతే ఇందులో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర అయితే నేను యాడ్ చేస్తున్నానండి ఇందులో ఇప్పుడైతే. ఇదిగోండి, ఆల్మోస్ట్ 80% అయితే ఫ్రై అయ్యాయి కాకరకాయ ముక్కలు. ఇప్పుడు ఆవాలు జీలకర్ర అయితే వేస్తున్నానండి. ఫస్టే వేసామంటే ఇవి పోపు గింజలు మనకు కొంచెం మాడిపోతాయి, ఆ పోపు ఫ్లేవర్ మంచిగా తెలియదు. ఇదిగోండి, ఇలా వేసేసి ఒక్క నిమిషం అలా కలిపేసుకొని ఆ పోపు గింజలు కూడా చక్కగా వేగిపోతాయి.
ఇప్పుడైతే మనము ఆల్మోస్ట్ ఇది 90% ఆల్రెడీ వేగిపోయింది అనుకున్నప్పుడే మనం ఈ ఉల్లిపాయ ముక్కలు అయితే యాడ్ చేయాలి ఇందులో. ఇదిగో ఇక్కడైతే నేను ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసాను. ఇప్పుడు ఈ కర్రీకి అయితే ఆనియన్స్ ఇప్పుడే వేయాలి, మధ్యలోనే వేయాలి. ఫస్ట్ వేసామంటే ఉల్లిపాయలు మాడిపోతాయి, మనకు కాకరకాయలు పచ్చిగా ఉంటాయి. ఇప్పుడైతే ఈ ఆనియన్స్ మగ్గడానికి కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నా. మీ రుచికి తగ్గట్టు ఇక్కడ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒకసారి అలా కలిపేసి, మనమేమి ఇక్కడ ఉల్లిపాయలు వేసిన తర్వాత అసలు ఇంక మూత పెట్టకూడదు. ఇలా అప్పుడప్పుడు మధ్యలో కలుపుకుంటూ వేయించుకుందాం. తొందరగానే మగ్గిపోతాయి మనకు ఉల్లిపాయలు అయితే. ఆల్మోస్ట్ ఆనియన్స్ కూడా మనకి వేగిపోయాయి. ఇప్పుడైతే ఇది ఒకసారి కలుపుకొని మనమైతే ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు అయితే యాడ్ చేస్తున్నాను నేను ఇక్కడ. ఈ పసుపు వేసేసి చక్కగా కలిపేసుకుందాం ఒకసారి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనము ఆ కారం అయితే ప్రిపేర్ చేసి పక్కకు పెట్టుకున్నామంటే చాలా ఈజీ ప్రాసెస్. సిమ్లో పెట్టుకుంటే చక్కగా వేగుతూ ఉంటే మనం వేరే పని కూడా చేసేసుకోవచ్చు. ఇదిగో ఆల్మోస్ట్ వేగిపోయింది. ఈ కాకరకాయ ముక్కలు ఆనియన్స్ చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడైతే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కారప్పొడి అయితే యాడ్ చేద్దాము. ఇది వేసేసుకొని చక్కగా కలిపేసుకుందాం ఒకసారి. ఇక్కడైతే నేను ఒక టీ స్పూన్ బెల్లం కూడా యాడ్ చేస్తున్నాను. మీకు బెల్లం ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు ఈ కారప్పొడి వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు, ఒక్క నిమిషం అలా ఉంచేసి. ఇదిగోండి ఇప్పుడు కారప్పొడి వేసా కదా, ఇక్కడైతే నేను ఇప్పుడు బెల్లం ఇప్పుడు యాడ్ చేస్తున్నానండి. కారప్పొడి వేసిన తర్వాత బెల్లం ఒక టీ స్పూన్ బెల్లం అయితే ఇలా మెత్తగా దంచుకొని కలిపేసుకొని ఒక్క నిమిషం ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మీకు బెల్లం ఇష్టం లేని వాళ్ళు కారప్పొడి వేసేసుకొని ఒక్కసారి ఒక్క నిమిషం కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకో. అలాగే ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.